వినయం. సుందరకాండలోని ఒక చిన్న సంఘటన మనకు వినయం గురించిన ఒక తార్కాణంగా నిలుస్తుంది. సుందరకాండలో సీతమ్మ హనుమని పిలిచి ఇలా అడుగుతుంది. అంతమంది వానరులు వచ్చి అటు పక్కన సముద్రపు ఒడ్డున ఉండిపోయారు కదా, నువ్వొక్కడివే కదా ఇక్కడికి వచ్చావు. రేపు రామరావణ యుద్ధం జరిగితే ఎంతమంది వానరులు వస్తారు అని సందేహం వ్యక్తం చేసింది. అప్పుడు హనుమ అంటాడు, అమ్మా నీకు తెలుసు కదా, రాణివాసంలోని మహారాణి దగ్గరకు ఎవరినైనా పంపాల్సి వచ్చినప్పుడు ప్రభువులు తమ దగ్గరున్న సేవకుల్లో అందరికన్నా పనికి మాలిన వాడెవడో వాడిని కదా పంపిస్తారు. అమ్మా, సుగ్రీవుడు నన్ను పంపించాడంటే నాతో సమానులు, నాకన్నా అధికులు ఉన్నారు, కానీ నాకన్నా తక్కువ వాళ్ళు అక్కడ లేరమ్మా అన్నాడు. అది వినయం. అందుకే హనుమ పాదాలు పట్టుకుంటే బుద్ధి, వినయం లభిస్తాయని అంటారు. లక్ష్యం ఉన్నప్పుడు శరీరం సహకరిస్తుంది. స్వార్థం లేనప్పుడు మనసు శాంతిస్తుంది. జ్ఞానాన్ని ఆశ్రయించినప్పుడు బుద్ధి సహకరిస్తుంది. సేవ చేసినప్పుడు ఆత్మ వికసిస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాన్ భవేత్ అని అంటారు కదా. బుద్ధిర్బలం అంటే బుద్ధి బలం, యశ అంటే యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, అరోగత అంటే రోగాలు లేకపోవడం, ఆరోగ్యంగా ఉండడం. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం. అజాడ్యం అంటే అజాడ్యం అంటే నిరాసక్తత లే అన్నట్టు. అజాడ్యం అంటే నిరాసక్తత లేకపోవడం. జాడ్యం అంటే అంటే ఎప్పుడు బద్ధకంగా. అజాడ్యం అంటే అజాడ్యం అంటే బద్ధకం లేకపోవడం, అంటే ఎప్పుడు చురుగ్గా ఉండటం. అజాడ్యం వాక్పటుత్వం చ. వాక్పటుత్వం అంటే మాటల్లో పటుత్వం, అంటే మనం ఏం మాట్లాడాలో మనకు తెలిసి ఉండటం అన్నట్టు. అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాన్ భవేత్ అంటే హనుమంతుని స్మరించినంత మాత్రాన్ని ఇవన్నీ కలుగుతాయి. చూడండి, బుద్ధి బుద్ధి బలము, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమ స్మరణాన్ భవేత్. సో ఇంకా హనుమంతుని గురించి మరిన్ని విషయాలు మరో కొత్త వీడియోలో తెలుసుకుందాం. జై హనుమాన్, Jai Sri Ram.